వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇక బయట నుంచి నీరజ్ రావడంతో అది చూసి మాన్సి, అయ్యో నీరజ్ వస్తున్నాడే ఇప్పుడు ఎలా అని చెప్పి, అక్కి ఎండలో నువ్వు ఆడుకుని వచ్చావు కదా, నీకోసం మజ్జిగ తెస్తాను ఉండు అని చెప్పి లోపలికి వెళ్తూ ఉంటుంది. ఇక నీరజ్ లోపలికి రావడంతో, ఏంటక్కి ఎండలో ఆడుకున్నావా, ఇంతమంది ఫ్రెండ్స్ ఉన్నారా ఇక్కడ నీకు అని చెప్పి నీరజ్ అడుగుతూ ఉంటే, ఇక అక్కి అవును బాబాయ్ ఇక్కడ నాకు చాలామంది ఫ్రెండ్స్ ఉన్నారు, అందుకే ఆడుకోవటానికి బయటికి వెళ్ళాను అని చెప్పి అక్కి చెప్తూ ఉంటే, ఇక అంతలో మాన్సి మజ్జిగ తీసుకుని వచ్చి అక్కికి ఇస్తూ ఉంటుంది. నీరజ్ నువ్వు వెళ్ళి ఫ్రెష్ అయ్యరా, నీకు భోజనం పెడతా అని చెప్పి మాన్సి చెప్తూ ఉంటే, ఇక నీరజ్ ఏం అవసరం లేదు నువ్వు వెళ్ళు లోపలికి అని చెప్పి కోపంగా చెప్తూ ఉంటే, ఇక మాన్సి తన తలని తుడుస్తూ అదేంటి నీరజ్ అలా అంటున్నావు అని చెప్పి అంటూ ఉంటే, ఇక నీరజ్ ఏం మాట్లాడకుండా అలా సైలెంట్గా ఉంటాడు. ఇక మాన్సి మనసులో నా మొగుడికి కొంచెం చిరాకు తగ్గింది, ఇదే యాక్టింగ్ ఇలాగే కంటిన్యూ చేయాలి అని చెప్పి మాన్సి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక మరోవైపు ఆర్యవర్ధన్ యాదగిరి ఇద్దరు ఆర్యవర్ధన్ ఆఫీస్ ముందర ధర్నా చేస్తూ ఉంటారు. ఇక యాదగిరి అజయవర్ధన్ దిగి రావాలి, మా కార్మికుల సమస్యలన్నీ నెరవేర్చాలి అని చెప్పి అంటూ ఉంటే, ఇక అజయ్ లోపల నుంచి మీరా ఇద్దరు చాలా కోపంగా చూస్తూ ఉంటారు. ఇక అజయ్ పోలీస్ ఆఫీసర్లకి ఫోన్ చేసి ఎలాగైనా ఇక్కడ నుంచి వాళ్ళని కొట్టి పంపించేయండి అని చెప్పి అజయ్ పోలీస్కి చెప్తూ ఉంటే, ఇక పోలీస్ ఆఫీసర్ అదేంటి సార్ వాళ్ళు ఏం డిస్టర్బెన్స్ చేయటం లేదు కదా, గొడవ కూడా చేయటం లేదు, వాళ్ళని ఎలాగ పంపించాలి అని చెప్పి అంటూ ఉంటే, ఇక అజయ్ ఏంటి సార్ మీకేం తెలీదా, అది కూడా నేనే చెప్పాలా అని చెప్పి అజయ్ చెప్తూ ఉంటే, ఇక పోలీస్ ఆఫీసర్ సార్ మీరు చెప్పింది నాకు అర్థమైంది, ఇక అంతా నేను చూసుకుంటా అని చెప్పి ఆర్యవర్ధన్ దగ్గరికి వెళ్తూ ఉంటాడు. ఇక పక్కనే ఉన్న రౌడీలతో పోలీస్ ఆఫీసర్ని రాళ్లతో కొట్టించడంతో, ఇక పోలీసులు మమ్మల్ని రాళ్ళతో కొడుతున్నారు అని చెప్పి కార్మికుల మీద లాఠీ చార్జీ చేస్తూ కొడుతూ ఉంటారు. ఇక కార్మికులను కొడుతూ ఉంటే ఆర్యవర్ధన్ వాళ్ళని కొట్టకుండా అడ్డుపడి చాలా కోపంగా పోలీసులని చూస్తూ ఉంటారు. ఇక అందరినీ జెండేని ఆర్యని కూడా కొడుతూ ఉంటారు పోలీసులు. ఇక జెండే కూడా ఆర్యని కొట్టకుండా అడ్డుపడుతూ ఆర్యవర్ధన్ని కాపాడుతూ ఉంటాడు. ఇక పోలీసులందరూ వాళ్ళందరినీ కొట్టిన తర్వాత పక్కకు వెళ్ళి రిలాక్స్ అవుతూ ఉంటే, ఇక ఆర్య చాలా కోపంగా ఏంటి మీరు చేసిన పని మీరు చేశారు, ఇక నేను చేయాల్సిన పని నేను చేస్తా అని చెప్పి పక్కనే ఉన్న బోర్డుని తీసుకుని మళ్ళీ ధర్నా చేస్తూ ఉంటారు. ఇక పోలీసులు ఆర్యవర్ధన్ చూసి చాలా షాక్ అయి మళ్ళీ అజయ్కి కాల్ చేసి సార్ వాళ్ళు ఇక్కడ నుంచి వెళ్ళటం లేదు, మీరే ఏదైనా ఒకటి చేయాలి అని చెప్పి పోలీసు అజయ్కి ఫోన్ చేసి చెప్పి ఫోన్ కట్ చేస్తూ ఉంటాడు. ఇక అంతలో మినిస్టర్ పోలీస్కి ఫోన్ చేసి ఏంటి అక్కడ ఏం జరుగుతుంది, అసలు ఆర్యవర్ధన్ కంపెనీ ముందర ఏం జరుగుతుంది, అతనికి అన్ని కంపెనీల సపోర్ట్ ఎలా అని చెప్పి అడుగుతూ ఉంటే, ఇక పోలీస్ ఆఫీసర్ అది కాదు సార్, ఇక్కడ కంపెనీ తరపున కార్మికుల తరపున ఆర్యవర్ధన్ కూడా ధర్నా చేస్తూ ఉన్నాడు, అందుకే అన్ని కంపెనీలు ఆయనకి సపోర్ట్ చేస్తున్నారు అని చెప్పి పోలీస్ చెప్తూ ఉంటే, ఇక మినిస్టర్, అదేంటి ఆర్యవర్ధన్ కూడా ధర్నా చేస్తున్నారా? నువ్వేం చేస్తావో నాకు తెలియదు, వెంటనే ఆయన సమస్యలన్నీ క్లియర్ చేసేసి అక్కడి నుంచి పంపించాను అని 10 నిమిషాల్లో నువ్వు కాల్ చేసి చెప్పాలి. అసలే పబ్లిక్లో ఆయన ఇమేజెస్ చాలా ఎక్కువ, పబ్లిక్కి తెలిస్తే చాలా ఇబ్బందులు జరుగుతాయి, నువ్వు వెంటనే వెళ్ళి ఆపు అని చెప్పి మినిస్టర్ పోలీసుకి చాలా కోపంగా వార్నింగ్ ఇస్తూ ఉంటాడు. ఇక వెంటనే అజయ్ దగ్గరకు పోలీసు వెళ్ళి, సార్ మినిస్టర్ నుంచి పైనుంచి నాకు ఒత్తిడి ఎక్కువైంది, ముందు వాళ్ళు ఇక్కడ నుంచి క్లియర్ చేయాలి అంటే మీరే ఏదో 2 మెట్లు దిగి వాళ్ళ సమస్యలన్నీ క్లియర్ చేయండి సార్ అని చెప్పి పోలీసులకి అజయ్ చెప్తూ ఉంటాడు. ఇక మీరా చాలా కోపంగా చూస్తూ ఉంటే, మేడం మీరు ఏం అనుకోకండి, ముందు వీళ్ళని ఇక్కడి నుంచి పంపించేయండి అని చెప్పి పోలీస్ చెప్తూ ఉంటాడు. ఇక అజయ్ మీరా ఇద్దరు ఇక ముందు ఈ ఏదో ఒకటి చెప్పి వీళ్ళని ఇక్కడ నుంచి పంపించాలి అని చెప్పి వెళ్తూ ఉంటే ఇక అను ఇదంతా చూసి చాలా బాధపడుతూ పక్కకు వెళ్ళి ఏడుస్తూ ఉంటుంది. ఇక మీరా అజయ్ పోలీస్ అంతా కలిసి ఆర్య కార్మికుల దగ్గరికి వెళ్తూ ఉంటారు. ఇక అక్కడికి వెళ్ళి మీ సమస్యలన్నీ నేను క్లియర్ చేస్తా, మీరు ఏం భయపడకండి, నన్ను క్షమించండి అని చెప్పి అజయ్ మీరా ఇద్దరు చెప్తూ ఉంటే ఇక Yadagiri, sir sir Arya sir ఇదంతా మీ వల్లే జరిగింది, మీరు మా సపోర్ట్ ఉండడం వల్లే ఇలా జరిగింది అని చెప్పి ఆర్యని పట్టుకొని చాలా సంతోషపడిపోతూ కన్నీళ్ళు పెట్టుకొని యాదగిరి కార్మికులంతా ఆర్యకి ట్యాక్స్ చెప్తూ ఉంటారు. ఇక మరోవైపు ఆర్యవర్ధన్ జెండే ఇద్దరు కలిసి ఇంట్లోకి వెళ్తూ ఉంటారు. ఇక నీరజ్ మాన్సి ఇద్దరు చూసి ఏంటి ఏంటి దాదా ఆ దెబ్బలేంటి, అసలు ఏం జరిగింది అని చెప్పి నీరజ్ అడుగుతూ ఉంటే ఇక మాన్సి కూడా ఏంటి బ్రో ఇలా ఈ దెబ్బలేంటి, అసలు ఏం జరిగింది అని చెప్పి కంగారు పడి అడుగుతూ ఉంటే ఇక అంతలో అను కూడా సార్ ఏంటి సార్ ఈ దెబ్బలేంటి సార్, అసలు ఏం జరిగింది అని చెప్పి కంగారు పడి ఏం తెలియనట్టు అను కూడా అడుగుతూ ఉంటుంది. ఇక ఆర్య ఏం లేదు అను, నువ్వేం భయపడకు, టెన్షన్ పడకు, అసలు ఏం జరగలేదులే అని చెప్పి చెప్తూ ఉంటే ఇక నీరజ్ ఏంటి జెండే నీకు కూడా దెబ్బలు తగలే, అసలు ఏం జరిగింది చెప్పు అని చెప్పి నీరజ్ జెండేని అడుగుతూ ఉంటాడు. ఇక జెండే జరిగిందంతా ఆఫీస్లో కార్మికుల గురించి అంతా చెప్తూ ఉంటాడు. ఇక అను ఆర్యవర్ధన్ని చూసి చాలా బాధపడుతూ మనసులో చాలా ఏడుస్తూ బాధపడుతూ ఉంటుంది. ఇక ఆర్య ఏం కాలేదు అను, నువ్వు భయపడకు, ఏం టెన్షన్ పడకు అని చెప్పి ఆర్య అనుకి ధైర్యం చెప్తూ ఉంటాడు. ఇక అను అయితే సార్ మీకు జరిగిందంతా నేను చూశాను, నాకు తెలుసు, కానీ నేను ఏం మాట్లాడలేని పరిస్థితిలో ఉన్నాను సార్ అని చెప్పి అను మనసులో అనుకుంటూ బాధపడుతూ ఉంటుంది.